నమస్కారం. వచ్చిందిగా అవకాశం, మంచి మాట అనుకుందాం. ఎస్, ఎప్పుడు ఈ మాట అనుకోవడానికి నేను రెడీగా ఉంటాను. ఎప్పుడెప్పుడు అంటే ఒకటి Mahesh Babu గారి సినిమా వచ్చినప్పుడు, రెండు శ్రీకాంత్ అడ్డాల గారి డైరెక్షన్లో వచ్చినప్పుడు, మూడు పివిపి గారి ప్రొడక్షన్లో వచ్చినప్పుడు. ఈ మూడు కలిసినప్పుడు ఎలా ఉంటుందో తెలుసా అండి? అచ్చు ఆ శ్రీవారి బ్రహ్మోత్సవంలా ఉంటుంది. సో ముందుగా మా Brahmotsavam అందరికీ నమస్కారం.
నమస్కారం.
సో ముఖ్యంగా Brahmotsavam అనగానే ఒక తెలుగు ఫీలింగ్, అంటే స్వామివారు అందరికీ మనకు వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలనే తెలుసు. ఆ తర్వాత Brahmotsavam అని పేరు స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఒక పాజిటివ్ వైబ్స్. సో Mahesh Babu గారు ఎప్పుడు ఇంటర్వ్యూలో చాలా చెప్తూ ఉంటారు, when all positive things ఒక దగ్గరికి వస్తే ఆ వైబ్స్ మనకు తెలిసిపోతూ ఉంటాయని కూడా అంటూ ఉంటారు. సో మాకు as a viewer, as a ఆడియన్గా I felt that Brahmotsavam audio release దగ్గర నుంచి ఇవాల్టి దాకా సినిమా ఎప్పుడు రిలీజ్ అవుతుందని ఒక ఎక్సైట్మెంట్తో స్టార్ట్ అయింది. సో శ్రీకాంత్ గారు, మీ నుంచి మొదలెడదాం. మీ ఇద్దరి కాంబినేషన్ ఆల్రెడీ సినిమా వచ్చింది, అందరికీ తెలుసు ఒక ఫ్యామిలీ ఓరియంటెడ్ సినిమాని. మళ్ళీ మా Mahesh Babu గారిని అప్రోచ్ అవ్వడానికి రీజన్ ఏమిటి?
కాదండి, అంటే నాకు సీతమ్మ వాకిట్లో తర్వాత ఆ, సారే ఇచ్చారండి అవకాశం, రెండోసారి కథ రాసుకో అని చెప్పేసి. అప్పటి నుంచి ఇంకా అలా చేసుకుని అది ఎప్పుడైంది అప్పుడు తీసి చెప్పాను అనమాట.
ఈ సెట్లో ఇంకొక చిన్నపిల్లాడు యాడ్ అయ్యాడు, పివిపి గారు. యంగ్ అట్ హార్ట్. మీరు ఆడియో లాంచ్లో కూడా you said that ఆయన ప్రతి సీన్ చూసి బాగా ఎక్సైట్ అయిపోతారు, హ్యాపీగా ఫీల్ అవుతారు. సార్ మరి ఇద్దరు చాలా మిత భాషలు, you are very you know happening, ఎక్కడికి వెళ్ళినా కూడా గలగల గలగల మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళిద్దరితో వర్కింగ్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది?
ఈయన మితభాషి. First two thousand fourteen Vijayadashami రోజు నాకు ఆ స్టోరీ చెప్పారు. Instant personal connect when you all movie చూసినప్పుడు మీకు అర్థమవుతుంది. Because Mahesh గారితో ప్రాబ్లం ఏంటంటే నాకు చాలా ప్రైడ్ ఉండేది, నేను ఇరవై నాలుగు గంటలు ఇరవై గంటలు పద్దెనిమిది గంటల పని గురించి ఆలోచిస్తానని. ఆయన చూసినాక I was humbled. ఆయనకి ఇరవై నాలుగు గంటలు ఇరవై నాలుగు గంటల సినిమానే. He breathe cinema, he live cinema. And ఆ ప్యాషన్ హార్డ్ వర్క్ చూస్తే it is inspiring. And this is the first cinema in my career where entire thing I was there. I follow it up from script దగ్గర నుంచి రిలీజ్ వరకు because I I'm enjoying it so much.
Okay, you said as it me me baby అని చెప్పారు.
Entire ఎస్.
మీకు ఎప్పుడైనా అనిపించిందా అంటే Mahesh Babu గారు లాంటి ఒక హీరోని ఆల్రెడీ సీతమ్మ వాకిట్లో చాలా స్మూత్గా సెన్సిటివ్గా తీసుకుని వెళ్ళారు, ఇందులో మళ్ళీ అలాగే చూపిస్తే ఎలా ఉంటుంది అని?
అలాగే కాదు కదండి, వేరేలాగే కదా చూపించు.
అంటే ఏం లేదండి, శ్రీకాంత్ గారు ఎప్పుడు అలా ఎప్పుడు ఆలోచించరు. సో ఆయన అంటే అందుకే నాకు అంత ఇష్టం. ఇలాంటి క్యారెక్టర్ దొరకడం చాలా అదృష్టం. బేసిక్గా మన లైఫ్లో ఇన్సిడెంట్స్ ఇవన్నీ మనకి తెలుస్తూ ఉంటుంది, మన లైఫ్లో స్ట్రగుల్, మన లైఫ్లో ఏంటని అవన్నీ ఆయన సినిమాలో పెద్దగా కథ అంటే I can't explain it. Seethamma వాకిట్లో కథ ఏంటని నన్ను చెప్పమంటే నేను చెప్పలేను మీకు.
ఎగ్జాక్ట్లీ.
అది ఒక ఇన్సిడెంట్స్ లాగా ఉంటాయి అనమాట. అదే Brahmotsavam కూడా. So I really enjoyed the process. ఫాదర్కి చెప్పులు తొడగడం అనేది చాలా ఇంపార్టెంట్ మా సినిమాలో.
Yes
అది ఫస్ట్ లుక్గా రిలీజ్ చేద్దాం అన్నారు. అనగా నాకు చాలా బాగా అనిపించింది, ఎందుకంటే దానికి మించిన ఎమోషన్ ఉండదని. సో ఆయన కనెక్షన్ ఏంటంటే దేవుడు పాదాలకు కూడా మనం we are taking the blessings అని ఫీల్ అయ్యాను.
yes
అది నిజంగా చాలా బాగా అనిపించింది.
ఇప్పుడు మీ జోన్ మొత్తం మారిపోయింది. అంటే మన శ్రీకాంత్ గారి సినిమాలు అన్నీ కూడా బాగా తెలుగు నేటివిటీ, ఒక సెంటిమెంట్ అని బయట ఒకటి అనుకుంటూ ఉన్నారు. జయసుధ గారు, రావు రమేష్ గారు, వీళ్ళందరూ అంటే ఈ సినిమాలో చాలా మంది యాక్ట్ చేశారు. రేవతి గారు, సాయాజీ షిండే గారు, చెప్పుకుంటూ పోతే పెద్ద లిస్టే ఉంది దాదాపుగా.
సత్ సత్యరాజ్ గారు, నరేష్ గారు,
ఆ ఫ్రేమ్ లో వంద మంది ఉంటారు కదండి, ఉంటారా?
అదే అండి, first day sangeet song shoot చేస్తున్నాను. కానీ శ్రీకాంత్ గారు వచ్చారు పదిన్నరకి. నాకు ఎప్పుడు షూటింగ్ ముందు ఆయన వచ్చి నన్ను కలుస్తారు, ఎప్పుడు సీన్ ఏంటి, ఏం చేయబోతున్నాం ఏంటని. ఆయన ఫస్ట్ రాగానే చాలా మంది ఉన్నారండి బయట అనగానే ఏం పర్లేదు ఏం అని నేనే వెళ్ళి సెట్లో ఒకసారి కంగారు పడ్డాను. అంటే అంటే ముందు అనుకున్నాను, but once you see that in person, మీకు సత్యరాజు గారు, జయసుధ గారు, రేవతి గారు, పెద్ద పెద్ద యాక్టర్లు అందరూ, ఇరవై మంది ఇరవై ఐదు మంది. సో ఒక షార్ట్ చేసేస్తాం, సడన్గా ఇప్పుడు నేను ఏమైనా డిస్కస్ చేయాలంటే వాళ్ళు ఏమైనా అనుకుంటారా, అది ఉండింది అనమాట first two three days. But అసలు I want thank the entire cast ఉంది.
okay.
అంత సీనియర్ యాక్టర్స్ అయ్యుండి కూడా మేము డిస్కస్ చేసేటప్పుడు మా డౌట్ అసలు ఏమి ఒక కంప్లైంట్ కూడా లేదు. అండ్ ఒక ఫోర్ ఫైవ్ డేస్ తర్వాత చాలా కంఫర్టబుల్ కంఫర్టబుల్గా ఫీల్ అయ్యాం అందరితో. Hats off to them.
So P V P గారు మామూలుగా ఒక స్టార్ని హ్యాండిల్ చేయడమే చాలా కష్టం. వాళ్ళని ఒప్పించి వాళ్ళని ఒప్పించకుండా ఒప్పించడం అనేది చాలా ముఖ్యమైన విషయం. అలాంటిది ఇంతమంది స్టార్స్ని, మా బంగారాన్ని అందరినీ కలిపి చేయడం హౌ ఎలా చేశారండి మీరు?
ఏ ఆయన he's very patient, very very patient.
అంటే ఇంతమంది యాక్టర్స్ కూడా ఆయనే రీజన్ అండి. ముందు మేము ఏమన్నా ఎందుకు వాళ్ళని పెడదాం, ఎందుకు వీళ్ళని పెడదాం అంటే అది ఒక చిన్నపిల్లలాగండి యాక్చువల్గా. ఇప్పుడు సాంగ్లో కానీ ఏమన్నా ఇలా చేద్దాం, పెద్ద సెట్ వేద్దాం, విజువల్గా ఇలా ఉండాలి. తరణి గారు వీళ్ళందరినీ పెట్టింది ఆయనే. He wanted his production to look very grand. So ఇన్ని ఇవ్వటం అనేది నిజంగా we are very very happy అండి. ఎప్పుడు ఒక కంటెంట్ అయిన శ్రీమంతుడు లాంటి సినిమా తర్వాత ఓకే అది అలా ఆడింది, సో ఇప్పుడు మనం అది కూడా పెడదాం, ఇది కూడా పెడదాం. నేను నా ఎక్స్పీరియన్స్ చాలా మందిని చూశాను. బట్ అది ఏమీ లేకుండా జెన్యున్గా కథను నమ్మి ఈ కంటెంట్ చాలా బాగుంటుందని, so he was an inspiration to us.
Shooting మొత్తం విజయవాడలో జరిగిందని మేము వింటిమి.
అంటే విజయవాడ బ్యాక్ డ్రాప్ అండి సినిమా.
okay, background.
Backdrop అండి, బ్యాక్డ్రాప్ అంతేనండి, లేదు కష్టం.
So విజయవాడలో షూట్ చేయడం అనేది చాలా కష్టం. So with C G we manage to create that effect.
Okay, మీకు మిక్కీ గారు మీరు అన్నారు నేను మనిషినైతే ఆయన నా సోల్, I mean మా ఇద్దరికి అలా ఉంది కనెక్షన్ అని అన్నారు. సినిమాలో పాటలు అద్భుతం.
అవును.
సో ఇందులో అధరం మధురం సంగీతం నేర్చుకున్నప్పుడు మేము ఏంటంటే ఇలాంటి పాటలు విన్నప్పుడు రాముడినే కీర్తిస్తాం.
అవును.
నా కళ్ళు మూసుకోగానే I swear Mahesh Babu గారు కనబడుతున్నారు, అంతా చక్కగా కంపోజిషన్ జరిగింది.
హ్మ్.
సో ఈ పాటలు అంటే మీరు ఎలా కంపోజ్ చేయమని చెప్పారు, ఎలా జరిగింది? అన్ని సింగిల్ టేక్ లో ఒకటి టకటక అయిపోయాయా పాటలు కూడా?
అలా కాదండి. ఒకటి రెండు సార్లు జరుగుతాయి కదండీ మామూలుగా.
చాలా టైం పట్టిందండి, వన్ ఇయర్ పట్టింది సినిమా.
చాలా టైం ప ఆ! పట్టిందండి. టైం పట్టింది.
నిజాలు మాట్లాడేస్తున్నారు అక్కడి నుంచి ఇక్కడి నుంచి.
దీనికి డిఫరెన్స్ ఏంటంటేనండి, ఇప్పుడు అయ్యన మధురం సాంగ్ను నాయుడు అని ఇంకోటి ఉంది. ఈ రెండు ఫార్మల్గా లిరిక్ రైటర్స్ పిలిచి రాయిస్తారు.
అవును, రీమిక్స్.
ఇప్పుడు Brahmotsavam సాంగ్ సీతారామ శాస్త్రి గారు ఆల్మోస్ట్ ఒక ఫోర్ మంత్స్ తీసుకున్నారు.
అవును. ఆ!
ఈ రెండు ఇన్ ఓల్డ్ బుక్స్ అక్కడ తీసుకొచ్చి దాంట్లోంచి నా బాగా గుర్తు నాయుడు మొత్తం పెద్ద పాట ఒక రెండు పారాగ్రాఫ్లు షార్ట్ చేసి దాన్ని ట్యూన్ కింద కట్టించి, అవి సర్క్యులేషన్ కూడా లేవు ఆ లిరిక్స్, అవన్నీ ఓల్డ్ లిరిక్స్ తీసుకొచ్చి ఆయన తీసుకొచ్చి అంతా కంప్లీట్లీ his vision.
అవును. ఇలాంటి సినిమాలు వచ్చినప్పుడు చాలా డిఫరెంట్గా అంటే ఒక కొత్త ఇంపాక్ట్ వదులుతుంది. సో యాజ్ అ యాక్టర్గా మీరు ఈ సినిమాకి ఎలా మిమ్మల్ని మీరు ఎలాంటి ట్యూబ్లో వేసుకున్నారు?
అంటే అదే అండి, ఫస్ట్ టూ త్రీ డేస్ కొంచెం ఎప్పుడు పట్టుందని. బట్ ఈ ఈసారి ఏంటంటే శ్రీకాంత్ గారు నాకు స్టోరీ చెప్తున్నప్పుడల్లా ప్రతి రెండు సార్లు ఆ సీన్ అయిపోయినాక ఈ అబ్బాయి ఈ కుర్రోడు, ఈ అబ్బాయి ఈ కుర్రోడు, ఈ అబ్బాయి ఈ కుర్రోడు. సినిమా తర్వాత అంటే నాకు అర్థమైంది ఏంటంటే it's very young character అండి. నేను ఎప్పుడు ప్లే చేయలే. ఇప్పుడు పదహారేళ్ళు నా కెరీర్ తర్వాత ఇప్పుడు కుర్రోడు అంటున్నాడు ఏంటి, అబ్బాయి అంటున్నాడు ఏంటి అంటే అది చిన్న ఒక ఇది ఉండింది. But it's a very pure film, ఒక లవ్ స్టోరీ. నేను ఎప్పుడు లవ్ స్టోరీ చేయలేదు. ఇదే I think probably this the first time in my career.
Okay
And అంటే genuine love story, it's with family background. And కథలు ఎప్పుడు అదే ఒక లైఫ్లో సిచ్యువేషన్స్ లాగా ఉంటాయి.
అంటే మేము జనరల్గా మేము చూడంగానే మాకేమనిపించింది, అది ఒక పెద్ద ఫ్యామిలీ సినిమా, ఎక్కువ అలాగే ఉంటుంది అనుకున్నాం. బట్ మీరు చెప్పగానే లవ్ స్టోరీ అంటే love between family, love between hero heroine.
లవ్ స్టోరీ అంటే ఫ్యామిలీ అందరూ ఉంటాం కదండి. ఇప్పుడు అబ్బాయి నా target audience are the youth and the family audience అండి.
Revathi గారు ఎక్కడో ఉన్నారు, మర్చిపోయారు చాలా మంది. ఆవిడ ఎలా మళ్ళీ తీసుకొచ్చారు, అసలు గుర్తులేని ఆర్టిస్టులు అందరూ మళ్ళీ తీసుకొచ్చారు. వెరీ టాలెంటెడ్ వాళ్ళు.
అదే చాలా మంది కోసం చూస్తుంటే పీపీ గారు చెప్పారండి, రేవతి గారు బాగుంటుందంటే
నడుస్తూ తిరుగుతున్న గూగుల్ అయినా. సార్ ఈ సినిమాలో లొకేషన్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా చాలా స్పెసిఫిక్ గా చాలా జాగ్రత్తగా చేశారు. సో ఒక వ్యూవర్ ఏ వ్యూతో సినిమా చూడాలనుకున్నారు మీరు?
ఒక సెలబ్రేషన్ అండి, ఉత్సవంలా ఉండాలి ఈ కథ ప్రకారం అనుకున్నాను అండి. దాన్ని అక్కడ కానీ తోటతరణి గారు కానీ రత్నాలు గారు కానీ అనుకున్న దానికి అలా ఆ లుక్ తీసుకురావడంలో వాళ్ళిద్దరిది చాలా.
అంటే ఆయన మైండ్లో చాలా క్లియర్గా ఉండేది ఫస్ట్ డే నుంచి. ఒక సినిమా అంతా ఒక సెలబ్రేషన్ లాగా ఉండాలి.
శ్రీకాంత్ గారు
అది శ్రీకాంత్ గారు ఈ మాట నాకు తెలిసి ఒక రెండు వందల సార్లు విని ఉంటాను, సెలబ్రేషన్ సెలబ్రేషన్ సెలబ్రేషన్.
Cinema should be a celebration amongst our friends, amongst our family, in our life.
Yes Yes ఇందాక ఇందులో అందరూ మధురమే, ప్రతి ఒక్కళ్ళు ఈ సినిమాలో చేసిన వాళ్ళందరూ కూడా చాలా స్వీట్, చాలా కష్టపడి ఇది మన ఫ్యామిలీ అనుకొని చేసిన సినిమా ఇది.
This movie is an event. Celebration for everybody.
అయితే వీళ్ళందరికీ అమ్మ ఎవరు అని అడగంగానే టక్కుమని పీవీపీ గారు గుర్తొచ్చారు మాకు. ఎందుకంటే అమ్మ అడగంగానే అన్నం పెడుతుంది, ఈ అమ్మ అడగంగానే చెక్కులు ఇస్తుంది.
లేదు.
అంటే అదండి ఈ సినిమా శ్రీకాంత్ గారు నాకు ఎప్పుడు ఆయన మాటలు చాలా ఇష్టం. బేసిక్గా ఆయన చెప్పే విధానం కానీ కథలు చెప్పేటప్పుడు ఆయనకి ఒక బేసిక్ క్లారిటీ ఉంటుందండి.
ఓకే,
మంచోళ్ళు ఉంటారు, చాలా మంచోళ్ళు ఉంటారు, చెడ్డోళ్ళు ఉంటారు, కొంచెం చెడ్డోళ్ళు ఉంటారు. మన సినిమాలో మంచోళ్ళు చాలా మంచోళ్ళు, కొంచెం చెడ్డోళ్ళు ఉంటారు.
ఎంత ముద్దుగా ఉందో.
అంటే అది ఒక ఒక ప్యూర్ థాట్ అండి అది. సో ఇప్పుడు నేను సినిమా షూటింగ్ చేసేటప్పుడు కూడా ఏమన్నా ఇప్పుడు నా వారన్నా ఆయన ప్యూర్నెస్ తోనే చేయండి sir, pureness, pure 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 అనే మాట కూడా ఎవ్రీడే.
ఓకే,
సో అదేంటంటే after three four days it becomes an automatic response in your head. So నిజంగా చాలా నేర్చుకున్నాను సినిమా చేసేటప్పుడు.
సో చిన్నపిల్లలు అంటే గుర్తొచ్చింది, మీ బంగారు చిట్టి తల్లి కూడా ఈ సినిమాలో చేసిందని విన్నాం. Is it true?
లేదు లేదండి, అది rumour అండి.
No, we want to see Sitara actually.
First time audio ఫంక్షన్కి వచ్చిందండి. సో నేను చెప్ప గౌతమ్ కూడా ఫస్ట్ టైం సీతమ్మ మార్కెట్లో తిరుమల శెట్టి ఫంక్షన్కి వచ్చారు.
వచ్చారు.
సో పిల్లలు అలా ఫస్ట్ టైం వచ్చినప్పుడు చాలా మంచి జరుగుతుంది నా ఫీలింగ్ అండి.
ఎస్, అంతా శుభమే.
సో గౌతమ్ వచ్చారు, ఇప్పుడు సితారా ఫస్ట్ టైం ఫంక్షన్కి వచ్చింది.
సో మనం సినిమాటోగ్రాఫర్ని ఎప్పుడు మర్చిపోలేం, రాండీ గారు. సో మీ అందరూ ఆయన మీ వర్డ్స్ లో ఆయన గురించి చెప్పాలి.
ఆయన నా one of my favourite D O Ps అండి. అప్పుడు యాక్చువల్గా ఆయనకు వేరే సినిమా చేద్దామని మైండ్లో ఉండింది అనమాట. నేను ఒకసారి శ్రీకాంత్ గారితో డిస్కస్ చేసి రత్నవేల్ గారితో చాలా బాగుంటారు కానీ ఇమీడియట్గా చాలా బాగుంటుంది అన్నారు. నేను ఫోన్ చేయగానే ఇమీడియట్గా ఒప్పుకున్నాను ఆయన. అంటే ఒక ఫ్యామిలీ సినిమా ఆయనకు కూడా చేయాలని ఉండింది.
అండ్ ఇవాళ కలర్స్ కానీ విజువల్స్ కానీ ఎన్ని రత్నవేలు గారు చాలా ఎక్స్ట్రాడినరీగా చేశారు.
ఈ సినిమా జరుగుతున్నప్పుడు కూడా బ్యాక్గ్రౌండ్ లో చాలా బాగా గోల, అల్లరి, సందడి, ఈ వంటలు వార్పులు ఇలా జరిగాయట. Is it true?
మా ఫస్ట్ రోజు షూటింగ్ జరిగిన రోజున, ఓపెనింగ్ రోజున వచ్చారు కదా, సెట్లో రాగానే అంత ఈవినింగ్ ఆ రోజున ఆరు వందల ఇరవై నాలుగు మంది భోజనాలు చేసాం.
బా శుభం.
సో ప్రతిరోజు ఒక పెళ్లి లాగా ఫస్ట్ డే
అంటే ఇలా చూడటానికి చాలా బాగున్నాయి కదండి అన్ని, తీయటానికి ఆయనకి అంటే అంతమందిని అసెంబ్లీ చేసి అంతమంది యాక్టర్స్ ని అది ముందు అనుకున్నప్పుడు బాగుండింది. But I think when we're filming it అది చాలా కష్టపడ్డాం.
అంటే కోఆర్డినేషన్ అందరు స్టార్స్
ఎస్పెషల్లీ ఆయన ఏమన్నా ఒక వన్ డే ఏమన్నా తేడా వచ్చిందంటే మళ్ళీ వాళ్ళందరినీ ఆర్గనైజ్ చేయడానికి ఒక ట్వంటీ డేస్ పట్టేది. చాలా కష్టమైన ప్రాసెస్ అది, బట్ చాలా హ్యాపీ.
సో మొత్తానికి మీరు సక్సెస్ఫుల్ గా చేసేసారు.
నాకు ఇంకా గుర్తుంది, ఊటీలో ఒక పదిహేను రోజులు I think the first day shooting అప్పుడు అందరు కార్లు వచ్చి దగ్గర ఆగాలి ఓ హోటల్ ముందు.
ఓకే,
సో ఒక ఆరేడు కార్లు ఆగినాయి అన్నారు. శ్రీకాంత్ గారు పెద్దగా నవ్వుతున్నారు మా అంటున్నారు, కానీ ఏంటి ఏమైందండి అంటే దిగుతానే ఉన్నారన్నారు.
చివరి పుట్ల చివరి వచ్చినట్టు
కార్లు
ఒక ఊటీలో రెండు వందల యాభై మంది
ఇంతమంది జనం ఉన్నారా సినిమా.
కానీ జనాలు ఉంటే ఎప్పుడు సరదాగా సందడిగానే ఉంటుంది.
అదే అదే కావాలండి, అదే కాదండి, అదే మెయిన్ అండి.
మా ఊరికి బురిపాలెం చాలా ఏళ్ళ తర్వాత, పదిహేను ఏళ్ళ తర్వాత ఎప్పుడు వెళ్ళాను.
బురిపార.
సో అంతా అయిపోయినా కిందకి దిగంగానే ఒక ఇరవై మంది లేడీస్ ఉన్నారు అన్నమాట. నేను ఎప్పుడు చూడలేదండి అంటే అనగానే మీ చుట్టాలం బాబు అన్నారు. అనగానే అది ఆ రోజు ఇమీడియట్గా ఆయనకి నెక్స్ట్ డే చెప్పాను, అసలు చాలా బాగా అనిపించిందండి అది. నిజంగా నాకు తెలియకుండా ఎప్పుడో ఫెల్ట్ వెరీ వెరీ గుడ్.
ఈ సినిమాలో అత్తగారులు మావయ్య గారులు లాంటి వాళ్ళు లేరా? విలన్స్ టైప్స్, కొంచెం చెడ్డవాళ్ళు, కొంచెం చెడ్డవాళ్ళు అంతే.
చెప్పారు కదండి, బాగా మంచోళ్ళు, కొంచెం మంచోళ్ళు.
నేను ఇంకా రాంగ్గా చెప్పాను, ఇది కరెక్ట్. బాగా మంచోళ్ళు, కొంచెం మంచోళ్ళు.
ఓకే సార్, Mahesh Babu గారిని స్క్రీన్ మీద కొంచెం ఇలా అయితే చూస్తే మాకు కళ్ళబట్టి నీళ్ళు వస్తాయి. మరి ఆయనని డైరెక్ట్ చేస్తున్నప్పుడు, ఎమోషనల్ సీన్స్ చేస్తున్నప్పుడు how you guys, అంటే మీకు ఎలా అనిపించింది అసలు?
ఇప్పుడు ఏమైనా సీన్ చెప్తుంటే ఎమోషనల్ ఆయన కళ్ళలోంచి నీళ్ళు వచ్చేస్తాను, వినేటప్పుడు నాకు వచ్చేస్తాను. సో అలా జరిగినప్పుడు డెఫినెట్గా కంటెంట్ ఉంది మన చేతిలో. అది మనం వెళ్ళి దేవుడికి వదిలేసి కష్టపడి పని చేయటం అంతే.
ఈ సినిమాలో పాటలు ఫస్ట్ పాట వినంగానే ఎక్కడ అంటే ఒక కార్నివల్, ఒక ఫెస్టివల్, ఒక సెలబ్రేషన్ వచ్చింది అవకాశం, కాల ఛాన్స్ అన్నట్టు, అంటే ఆ స్పీడ్ స్టార్ట్ అయింది పాటల్లో. సో పర్సనల్ గా మీకు ఎలాంటి పాటలు నచ్చాయి?
అదే ఇప్పుడు మీరు పాడిన విన్నాం అంత బాగుంది. ఫస్ట్ డే ఫస్ట్ షాట్ అప్పుడు మాత్రం వచ్చింది కదా అందరు ఫస్ట్ డే షూటింగ్ రాగానే ఒక స్టెప్ చూపించారు ఆయనకి, ఇదేంటండి నేను సడన్గా డాన్స్ చేస్తున్నాను అంటే. బట్ then ఒక టూ డేస్ తర్వాత అందరం అలవాటు అయిపోయాం. And I'm glad we started off with that song, ఎందుకంటే ఆ పాట తర్వాత అందరం సెట్ అయిపోయాం అందరూ.
ఆ కమ్రాడది అంత people spending time together.
Okay,
Plus ఆ పాట జరుగుతున్నప్పుడు సెట్ వేశారు అంత, అదే తరణి గారు ఒక మైసాబు లాగా వేశారు. సో డే వన్ కౌంట్ మొదలెట్టాం, ఒకళ్ళు అడుగు పెట్టగానే నీళ్ళలో పడ్డారు. సో ఐదు రోజులు అయ్యేటప్పుడు దగ్గర దగ్గర తొంభై ఏడు తొంభై ఎనిమిది మంది నీళ్ళలో పడిపోయారు.
అయ్యో అయ్యో, సినిమాలో ఏంది ఎ- ఎప్పుడు రాబోతుంది అని చెప్పి, స్పెషల్లీ నాయుడు పాట వచ్చినప్పుడు అందరూ ఆడవాళ్ళందరూ కూర్చొని పసుపులు దంచడాలు ఇవారు చేయడం అవన్నీ చూసే ఇది
ఎవ్రీడే అది కౌంట్.
అంటే అది చాలా కామన్ విజువల్ అండి.
ఎస్
ఎప్పుడు మన ఇళ్లలో పచ్చళ్ళు పెట్టుకునేటప్పుడు అది అది చాలా కామన్. చిన్నప్పుడు రోజు గుర్తొచ్చింది, అమ్మమ్మ వాళ్ళందరూ ఇలా చేస్తుంటారు.
ఎగ్జాక్ట్లీ.
అది సో ఆయన సినిమాలోనే ఉంటాయండి ఎప్పుడు. So I never seen that flavour in other films.
So ఈ సినిమా నిజంగా చెప్పాలి అంటే ఒక కుటుంబం మధ్యలో ప్రేమ.
వెళ్ళి ఎంజాయ్ చేయండి సినిమా. సో మేము ఇప్పుడు ఇలా ఉండబోతుంది అలా ఉండబోతుంది అని I don't want to take that away from that.
Okay,
మీరు మీ సినిమా, మీ లైఫ్, మీ కుటుంబం, feel it that way, go spend the evening, enjoy the experience.
I will go. ఒక హీరోయిన్ హ్యాండిల్ చేయడం కొంచెం కష్టం, ముగ్గురిని మా హ్యాండ్సమ్ పక్కన పెట్టేసరికి how did happen, ఎలా అనిపించింది?
నేను కథలో అలాగా ఉందండి.
హీరోయిన్స్ అని చెప్పడం నాకు ఇష్టం లేదండి. ఎందుకంటే ఇప్పుడు ఈ కథ అనుకున్నప్పుడు కూడా ఆయన ఎవరితోనో చెబుతా ఉన్నా, ముగ్గురున్నారా, మెయిన్ హీరోయిన్ ఎవరు, ఇలా కొంచెం చాలా మంది వినం కూడా వినలేదు కదా. అందరం క్యారెక్టర్స్ ప్లే చేస్తున్నాం cinema. That's right way to put it.
పేర్లు కూడా చాలా స్పష్టంగా తెలుగు పేర్లు, కాశీ అన్నపూర్ణ,
అసలు ఆయన సినిమాలో పేర్లు ఉండవు. ఒక కాజల్కి ఒక పేరు ఉంది,
కాశీ కాశీ
అవునండి, ఇంకెవరికి లేవు.
ఉందా లేదా ఉంది, ఒక అమ్మాయికే పేరు ఉంది ఏంటో విచిత్రంగా, మిగతా వాళ్ళకి పేర్లు లేవు.
మీ క్యారెక్టర్ పేరు
నాకు ఆయన సినిమాలో ఉండవండి పేర్లు ఎప్పుడు. సీతమ్మ సీతమ్మ వాకిట్లో కూడా లేదు, చిన్నోడా పెద్దడా అని ఉంటుంది.
లేదు ఇప్పుడు ఇందులో కూడా.
నేను అడిగా కూడా ఆయనకి, ఎందుకు సార్ మీ సినిమాలో పేర్లు ఏమని పిలుస్తాను నన్ను
ఈ సినిమా గురించి ఇప్పటిదాకా ఏ ఇంటర్వ్యూలో చెప్పని విషయం ఎక్స్క్లూజివ్ గా నాకు చెప్పండి, సీక్రెట్.
చెప్పాను. నేను ఇందాక లవ్ స్టోరీ అని చెప్పాను, అది మీకే చెప్పటం.
ఏదో నాకు ప్రపోజ్ చేసినంత పని అయింది ఇక్కడ. అండ్ పివిపి గారు, I think you are the one of the best and finest producer. మీరు ఇప్పుడు వీళ్ళిద్దరి గురించి టకటకా చెప్పండి, అసలు ఏం చెప్పాలనుకుంటున్నారు?
The best experience of my life time working in this film. Credit goes to both of them. So అది.
Srikanth గారు.
నాకు Mahesh Babu గారు చూసినప్పుడు వినయం అనేది ఉంటుంది చూసారా, అది ఆయన నాకు చాలా బాగా ఇష్టం అండి.
అవునండి, నా బంగారమే.
అది అదే మెయిన్ అండి, అన్ని సంపదలకి అన్నిటికీ అదే కారణం అవుద్దండి, అంతే.
సో మీరు
అది సినిమాలు చేయటం ఒకటేను, మనం పర్సనల్గా మనం ఎదుగుతాం సినిమా చేసినప్పుడు. ఆయన కథలోనే ఉంటుంది అది ఇప్పుడు. ఎమోషన్స్, స్ట్రగుల్స్ అవన్నీ చూసి ఎక్కడో మనం కూడా కనెక్ట్ అవుతాం ఉంటుంది. సో అది very few times it's happen in my career. అది శ్రీకాంత్ గారి సినిమాలతోనే వస్తుంది ఎప్పుడు. అలానే కంటెంట్ నమ్మినందుకు పీపీ గారికి have to thank అండి, because నాకు తెలిసి ఏ ప్రొడ్యూసర్ మాకు ఇంత ఫ్రీ హ్యాండ్ ఇచ్చిండడు ఆయన ఇచ్చినట్టు.
ముగ్గురు కాంబినేషన్ ఇంకొక పెద్ద హిట్, ఒక సూపర్ హిట్ కాంబినేషన్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అందరికీ మరొకసారి all the very best and thank you so much for bearing me for such a long time. Thank you.
Thank you.
ఓ కలల చూపు సోకి వేరొక రూపులోకి నాలోని ప్రేమ రంగు మారిపోదుగా. నువ్వెంటూ తెలిసినాక ఇందాక వచ్చినాక నీ జంట జాడ తప్ప దారి లేదుగా. మన.